ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఒవైసీ ఒక ఆసక్తికరమైన కథ చెప్పాడు. నేను ఖురాన్ చదవలేదు గనక నాకు ఆ లిటరేచర్లో ఉన్న కథలు తెలియదు. అందువల్ల ఒవైసీ చెప్పిన కథనే నేను ఆధారంగా తీసుకొని ఈనాటి స్టోరీ టైం చెప్తున్నాను. సో అందులో ఆయన ఒక కథలో చాలా ఆసక్తికరమైన ప్రశ్న వేశాడు. భార్య గనక మీపై అరిస్తే, కోపానికి వస్తే మీరు రియాక్ట్ కావాల్సిన అవసరం లేదు, కోపానికి రావాల్సిన అవసరం లేదు. భార్యకు భర్త పైన ఆ హక్కు ఉంటుంది. ఎక్కడ భార్య పైన నీవు మళ్ళీ కోపాన్ని ప్రదర్శించాలని ఉండదు. ఎందుకంటే భార్య నీకోసం అన్ని రకాల అవసరాలు తీరుస్తుంది, కుటుంబాన్ని చూసుకుంటుంది, నీ అవసరాలు చూసుకుంటుంది. అలాంటి భార్య ఒక్క మాట అంటే పెద్ద దానికి బాధపడాల్సింది ఏముంది అని ఒక మంచి మాట చెప్తారు ఒవైసీ. దానికి ఒక ఆసక్తికరమైన కథ చెప్తాడు. సో రసూల్ ఫరూక్ ఏ అజామ్ దగ్గరికి వెళ్తాడు. నేను నాకు తెలియక రసూల్ అనే అంటే ఎవరు, ఫరూక్ ఏ అజామ్ అంటే ఎవరని మా మిత్రుడు ప్రముఖ జర్నలిస్టు ఎంఐఎం ఎమ్మెల్సీ అయిన సయ్యద్ అమీనుల్ జాఫ్రీతో మాట్లాడాను. స రసూల్ అంటే సహాబ్ ఏ రసూల్ అంటే మహమ్మద్ ప్రవక్తతో పాటు జీవించిన సహచరుడు అని. సో ఫరూక్ ఏ అజామ్ అంటే ప్రవక్త తర్వాత ఖలీఫ్గా, అంటే మతపరమైన రాజ్యపరమైన అధినేతగా వచ్చిన వ్యక్తి ఫరూక్ ఏ అజామ్. సో ఫరూక్ ఏ అజామ్ దగ్గరికి రసూల్ వెళ్తాడు, సహాబే రసూల్. సో రసూల్ కంప్లైంట్ ఏంటంటే ఇంట్లో భార్య రసూల్ పైన గుర్రు గుర్రుమంటోంది, గుస్సా అవుతోంది, కోపం వస్తుంది, అరుస్తోంది అని. సో నా భార్య నా పైన కోపంతో అరుస్తుంది అంటోంది అని ఫరూక్ ఆజాంకు చెప్పుకోవడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళే వరకు ఫరూక్ ఆజాం ఇంట్లో కూడా అదే జరుగుతుంది. సో ఈయన ఆ ఫరూక్ ఆజాం ఇంటికి పోయే సమయానికి ఫరూక్ ఆజాం భార్య ఫరూక్ ఆజాం పైనే అరుస్తూ ఉంటుంది. సో వెంటనే ఈయన వెనుదిరుగుతాడు రసూల్. సో ఫరూక్ ఆజాం అడుగుతాడు, ఏంటి ఎందుకొరకు వచ్చావు, ఎందుకొరకు వెనుదిరుగుతున్నావు అంటాడు. అంటే అప్పుడు రసూల్ అంటాడు, నా ప్రాబ్లం చెప్పుకోవడానికి వస్తే నీవు కూడా అదే ప్రాబ్లం ఎదుర్కొంటున్నావు కదా అంటాడు.
అన్నప్పుడు ఫరూక్ అజామ్ అంటాడు, భార్య మన కొరకు అన్నీ చూసుకుంటుంది, అలాంటి భార్య యొక్క విషయంలో ఏదన్నా అరిస్తే, కోపానికి అరిస్తే దానికి ఎందుకంత బాధపడాలి అంటాడు. సో అందువల్ల అప్పుడు రసూల్కు అర్థమై వెనుతిరుగుతాడు. సో ఈ కథ ఏదో సహాబీ రసూల్ ఫరూక్ అజాంలకే సంబంధించింది కాదు, ఇది మన అందరికీ సంబంధించింది. మన జీవితంలో ఉండాల్సిన ఒక కీలకమైన ఆదర్శం అది. అంటే భార్య పట్ల ఒక పురుషుడు ఎలా ఉండాలి అని చాలా ఇళ్లల్లో ఉండని అంశం అది, ఏ మతమైనా కానివ్వండి, చాలా ఇళ్లల్లో ఉండని అంశం. అందులో మత ఛాందసవాదం బాగా ఉన్న చోట స్త్రీ పురుష అసమానతలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలను మరింత అణచివేతతో, వివక్షతో చూసే సాంప్రదాయాలు మత ఛాందసవాదం, అది ఏ మతమైనా ఛాందసవాదం ఉన్నప్పుడు ఉంటుంది. అందువల్ల ఒక ఆదర్శమైన కాన్స్టిట్యూషనల్ ప్రిన్సిపల్ ఆఫ్ ఈక్వాలిటీ అనేది కుటుంబంలో కూడా రిఫ్లెక్ట్ కావాలి అన్నది. ఎందుకంటే భార్యాభర్తల అనుబంధం అదొక అనిర్వచనీయమైన బంధం. జీవితంలో ఏ బంధమైనా మధ్యలో గ్యాప్ వస్తుంది. పిల్లలు పెద్దగా అయ్యాక మన నుంచి దూరం అవుతారు. ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ రెక్కలొచ్చిన బిడ్డలు ఎగిరిపోక తప్పదు. ఎగరాలని మనము కూడా కోరుకుంటాం. ఎందుకంటే ఏది సక్సెస్ కాక మన ఇంటి పక్కనే మనపైన ఆధారపడి మన ఇంట్లోనే ఉండాలి అని ఏ తల్లిదండ్రి కోరుకోరు. ఏ తల్లిదండ్రులైనా సమయానికి నాకు అందుబాటులో లేకపోయినా నా బిడ్డ ఉన్నత స్థితిలో ఉండాలి అని కోరుకుంటారు. ఇవాళ అనేక మంది అమెరికాలో ఉన్న పిల్లల చూసి తల్లిదండ్రుల డైలమా అదే. సో ఒకవైపు ఏమో తనకు సమయానికి అవసరం వచ్చినప్పుడు, కష్టం ఉన్నప్పుడు బిడ్డలు అందుబాటులో ఉండరన్న బాధ ఒకవైపు ఉంటుంది. కానీ తన బిడ్డలు జీవితంలో బాగా సంపాదిస్తున్నారు, బాగా సుఖంగా ఉన్నారన్న ఆనందము మరోవైపు ఉంటుంది. సో ఇలా బిడ్డల భవి భవిష్యత్తుని చూసి, బిడ్డల ఉనికిని చూసి ఆనందము, తనలో తనకున్న ఇబ్బంది చూసి బాధ, ఈ రెండు ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎవరైనా త్యాగం చేస్తూ తమ పిల్లల భవిష్యత్తునే కోరుకుంటారు. ఇది ప్రపంచంలో ఉండేటువంటి ఒక అపూర్వమైన తల్లిదండ్రుల స్వభావం అది. మా సో పిల్లల పట్ల ప్రేమానురాగాల వల్ల ఆ రకంగా ఉంటారు. సో కానీ ఏ బంధమైనా నే మనకు దూరం అవుతూ ఉంటాం. కానీ జీవితంలో చివరి శ్వాస వరకు, తుది శ్వాస వరకు మనతో ఉండే బంధం కేవలం స్పౌస్, భార్యకు భర్త, భర్తకు భార్య, వీరిద్దరి బంధమే శాశ్వతమైంది. అందుకే ఈ ఈ ఈ బంధానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. ఈ బంధాన్ని మరో బంధముతో బేరీజ్ వేసో వే చేసో మెజర్ చేసో చూడాల్సిన అవసరం లేదు. చాలా ఇళ్లలో మనం చూస్తాం తల్లి భార్య. అసలు ఈ పంచాయతీ ఎందుకు అవసరం? మా తల్లికి ఉండే పాత్ర తల్లి తల్లి పాత్ర అపూర్వమైంది, అత్యున్నతమైంది. భార్య పాత్ర భార్య పాత్ర ఒక అపారమైన ప్రేమానురాగాలతో కూడుకున్నది. ఈ రెండింటి మధ్య వైరుధ్యం ఉండాల్సిన అవసరమే లేదు. తల్లికి ఇచ్చే గౌరవం తల్లి, భార్యకిచ్చే ప్రేమ భార్య. సో తల్లి తల్లి లేకపోతే నీ ఉనికి లేదు, భార్య లేకపోతే నీ ప్రజెన్సే లేదు. సో అందువల్ల ఈ రెండింటి మధ్య కాంట్రడిక్షన్ ఉండాల్సిన అవసరం లేదు. కాస్తంత అడ్జస్ట్మెంట్ ఉంటే చాలు. నాకు ఇప్పటికి గుర్తు, మా పెళ్ళైన మొదట్లో నేను నా భార్యకు చెప్పాను, అమ్మ నాన్న మనతో ఉన్నారు కనుక నీకు ఒక జాగ్రత్త చెప్తున్నాను. అమ్మ ఆ తరం ఆలోచనలకు మన తరం ఆలోచనలకు తేడా ఉంటుంది. మా నాన్న ఒక రోజు నాతో అన్నాడు, అరే నీకు పెళ్ళైంది, భార్య కూడా వచ్చింది, కోడలు మా కోడలు వచ్చింది, ఒకటి గుర్తుపెట్టుకోరా, మేము ఎందుకు ఖర్చు చేయడం లేదు అని మీరు అడగకండి, మీరెందుకు ఖర్చు చేస్తున్నారని మేము అడగము అన్నాడు. అంటే అదేంది నాన్న అన్న, మేమెందుకు ఖర్చు చేయడం లేదని మీరు అడగద్దు, మేము పొదుపుగానే ఉంటాం, మాకు అలవాటు అది. మీరెందుకు ఖర్చు చేస్తున్నారని మేము అడగము, ఎందుకంటే మీరు ఆ మేరకు మాకన్నా ఎక్కువ ఖర్చు పెడతారు. ఈ సూత్రం ఉన్నంతకాలం మనం ఒకే రూఫ్ కింద ఆనందంగా ఉండగలము అన్నాడు. జీవితం వరకు కూడా మేము అలాగే జీవిస్తూ వచ్చాను. సో మా నాన్న నాకు ఇప్పటికి గుర్తు, నడుచుకుంటూ పోయేవాడు, బస్సులో పోయేవాడు. నాకు అప్పటికి కారు లేదు, ఆటోలో పోవచ్చు కదా నాన్న అని అంటే, నేను చెప్పింది గుర్తుంది కదరా అనేటాడు. సో నేను ఏమీ అనకపోయేవాడిని, నా నాన్న ఇష్టమని. ఏముందిరా నడిస్తే ఆరోగ్యానికి మంచిది కదా, నేను రిటైర్ అయ్యాను, ఖాళీగానే ఉన్నాను, ఇంట్లో చేసే పని ఏముంది, ఆ టైం నాకు కొంతసేపు టైం పాస్ అవుతుంది కదా అంటూ బ్యాంకుకు నడుచుకుంటూ పోయేవాడు. ఏదైనా కూరగాయల బొమ్మ తానే నడుచుకుంటూ పోయేవాడు. సో తన పనిలో పో బ్యాంకు పోవాలన్నప్పుడల్లా నడుచుకుంటూ పోయేవాడు. సో ఎందుకు నాన్న అంటే, ఆటో ఎందుకు రా, మనం చేసే పనికి ఇక్కడ చేసే ఇంట్లో ఉండి చేసేది ఏముంది అనేవాడు. సో అలాగే మేము ఆటోలో పోతే ఏనాడు నువ్వెందుకు ఆటోలో పోయినావు, నడుచుకుంటూ పోవచ్చు కదా, బస్సులో పోవచ్చు కదా, అర్ధగంట ఆగితే బస్సు రాదా అని ఎప్పుడు లే. అంటే మా నాన్న చెప్పిన సూత్రం అది అందరికీ వర్తిస్తుంది. మేమెందుకు ఖర్చు పెడుతున్నామో మేము మేమెందుకు ఖర్చు పెట్టడం లేదో మీరు అడగకూడదు, మీరెందుకు ఖర్చు చేస్తున్నారో మేము అడగకూడదు అన్నాడు. నేను మా భార్యకు కూడా ఒకటి చెప్పాను సూత్రం, అమ్మా నాన్న మనతో ఉంటున్నప్పుడు మన ఆలోచన సరళికి, మన కన్జంప్షన్ ప్యాటర్న్స్కు వాళ్ళ కన్జంప్షన్ ప్యాటర్న్స్కు తేడా ఉంటుంది. వారు ఒక రెండు మూడు రెండు మూడు ప్యాకెట్ల పాలు అవసరం ఉంటే రెండు ప్యాకెట్ల పాలతో సరిపోదా, రెండు ప్యాకెట్ల పాలు అవసరం ఉంటే ఒక్క ప్యాకెట్తో అడ్జస్ట్ కాలేమా అనే మానసిక స్థితిలో పెరిగాడు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి అది, వాళ్ళ పైన ఉన్న బాధ్యత అది, వాళ్ళు అలా పెరిగారు కనుకనే మనం ఈరోజు మనం ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నాను. నేను ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఎలా ఉండగలిగాను? అమ్మా నాన్నల పొదుపుగా ఉన్నందుకే ఉన్నాను, అమ్మా నాన్నల బాధ్యత ఉన్నందుకే ఉన్నాను. అందువల్ల వారు ఆ పొదుపు చూసి మనకు చికాకు పడాల్సిన అవసరం లేదు, మనము గౌరవించాలి దాన్ని అని చెప్తూ ఓ మాట అన్నాను. అదే సమయంలో ఈరోజు మన ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంది. మా నాన్న ఒక సాధారణ స్కూల్ టీచర్, నేను ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్. అందువల్ల మన ఆలోచన స్థితి ఎలా ఉంటుందంటే, రెండు ప్యాకెట్లు సరిపోతాయనుకున్నప్పుడు ముందు జాగ్రత్తగా మూడు ప్యాకెట్లు పాల్గొంటాను. మా అమ్మ ఆలోచన ఎలా ఉంటుంది? ఒక్క ప్యాకెట్తో అడ్జస్ట్ కాలేమా, అంత అవసరమా, మిగిలిపోతాయి కదా అని మా అమ్మ అనుకుంటుంది. మిగిలినా మంచిదే, ఎవరైనా గెస్ట్లు వస్తే ఇబ్బంది కాకూడదని నువ్వు అనుకుంటావు. నీది కరెక్టు, మా అమ్మది కరెక్ట్. మా నాన్న సంపాదన ఆధారంగా మా అమ్మకు మానసిక స్థితి వచ్చింది, మన సంపాదన ఆధారంగా నీకు ఈ మానసిక స్థితి వచ్చింది. అందువల్ల సొల్యూషన్ ఏంటి? ఏమవుతుంది మూడు ప్యాకెట్లు కొంటే అని అని అమ్మని అనాల్సిన అవసరం లేదు. అమ్మ రెండే కొనున్నది, ఒకటే కొనున్నది అనుకో, మంచిదత్తమ్మా అని చెప్పి ఒకటో రెండో కొనుక్కొని ఆ తర్వాత నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఇంకో రెండు ప్యాకెట్లు కొనుక్కొచ్చి ఫ్రిడ్జ్లో పడేసుకో. అప్పుడు మళ్ళీ అమ్మ ఎందుకు కొనుక్కొచ్చావు మళ్ళీ అన్నప్పుడు మనం అమ్మకి రిక్వెస్ట్ చేద్దాం, అమ్మ ఇది అవసరమా అని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అని. అయితే అంటే అర్థం ఏంటి దీంట్లో? బహిరంగంగా అమ్మ అమ్మా నాన్నల్ని ఆక్షేపించకూడదు, బహిరంగంగా వారిని తృణీకరించాల్సిన అవసరం లేదు. కానీ అదే సమయంలో వారిచ్చిన సలహా సరైంది కానప్పుడు మనకు సరైందనుకున్నది మనం పాటించాలి. ఏది సరైందని పాటించడం ముఖ్యం తప్ప ఎవరి మాట పాటించామన్నది ముఖ్యం కాదు. కానీ అదే సమయంలో ప్రదర్శించేటువంటి గౌరవానికి ఏ రకమైన లో లోపము రాకూడదు అని. ఇంకో విషయం చెప్పాడు మా నాన్న నాకు నాకు పెళ్ళైనప్పుడు, అరే ఒక పని చేయండి రా, నీవు భార్య నీ కోడలికి ఇద్దరికీ చెప్తున్నాను, ఒకరి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు ఆ గదిలో ఉండకండి అన్నారు. మా నాన్న సలహా చాలా బాగుంది, కానీ అత్యంత కష్టం ఇది ఇంప్లిమెంట్ చేయాలంటే. ఆ గదిలో ఉండడం కాదు, నేనున్న గది నుంచి నా భార్య పోతే వెనకాల వచ్చి కూడా మళ్ళీ ఆ కోపం తీర్చుకునేదాకా ఆగం. అందువల్ల కానీ మా నాన్న చెప్పిన సలహా నిజం. సో ఆ గది నుంచి వేరే గదికి వెళ్ళిపోతే సగం కోపం ఆగిపోతుంది. లేదు ఒక మాట అన్నప్పుడు నువ్వు రెస్పాండ్ అయ్యే ముందు వన్ టు టెన్ కౌంట్ చేయరా అని చెప్పాడు నాకు. ఇలా అని వన్ టూ త్రీ ఫోర్, మా భార్య కోపం వచ్చి నా మీద ఏదైనా అరుస్తుంది, నేను వెంటనే రియాక్ట్ కాకుండా వన్ టూ త్రీ ఫోర్ ఈ టెన్ అనే లోపల నా కోపం ఆవిరైపోతుంది. ఈలోగా ఆమె కోపం కూడా ఆవిరైపోయి ఆమె మంచిగానే మాట్లాడితే నేను మంచిగానే మాట్లాడతాను. సో ఈ చిన్న చిన్న సూత్రాలే కావచ్చు, కానీ జీవితాన్ని చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. ఎప్పుడన్నా నీకు నచ్చని పని భార్యో భర్త చేసింది అనుకోండి, భార్యకు నచ్చని పని భర్త చేశారు, భర్తకు నచ్చని భార్య చేశారు.
ఏం చేయాలి? జీవితంలో నచ్చిన పని చేసింది గుర్తు తెచ్చుకోవాలి. ఉదాహరణకు బాగా కోపంతో నీ పైన భార్య అన్నది లేదా భర్త అన్నారు. సో అప్పుడు గుర్తు తెచ్చుకోవాల్సిందంటే, నా కోసం నా బర్త్డే రోజు చాలా రెండు గంటలు కష్టపడి నాకు ఇష్టమైన వంటకాన్ని నా భార్య ఎలా చేసింది అని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. అలాగే భర్త తన మీద ప్రేమతో అవసరమైతే రెండు గంటలు ఎక్కువ కష్టపడి సంపాదించి తనకేం చేశాడు, ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఆనందంగా ఉన్న క్షణాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఆ క్షణాన్ని గుర్తు చేసుకుంటే ఒకరికొరకొకరు త్యాగం చేసిన ఉదాహరణలు ఉంటాయి, ఒకరికొకరు పనిచేసిన సందర్భాలు ఉంటాయి, వాటిని గుర్తు తెచ్చుకోవాలి. అందుకే ఈ మధ్య నేను కూరగాయలకు వెళ్ళడం లేదు, కానీ నా పెళ్ళైన మొదట్లో చాలాసార్లు కూరగాయలకు వెళ్ళేవాడిని. నేను ఉదాహరణ కూడా గతంలో చెప్పాను. నేను కూరగాయల మార్కెట్కి వెళితే ఫస్ట్ పికప్ చేసే వెజిటబుల్ చిక్కుడుకాయ. కారణం, నాకు అసలే ఇష్టం ఉండదు, కానీ నా భార్యకు చాలా చాలా ఇష్టం. అందువల్ల నా భార్యకు చాలా చాలా ఇష్టమైన చిక్కుడుకాయ కొన్నాకనే వేరే కూరగాయలు కొనేవాడిని, ఎందుకంటే మర్చిపోతానేమో అని. కానీ నా భార్య కూరగాయల మార్కెట్కి పోయినప్పుడు ఆమె అసలే కొనని కూరగాయ ఏదన్నా ఉంది అంటే అది చిక్కుడుకాయ. ఎందుకంటే ఆయన తినడు అని కొనేది కాదు, నేను కొనుక్కరావాల్సిందే తప్ప ఆమె కూరగాయల మార్కెట్కి ఎప్పుడు పోయినా చిక్కుడుకాయ కొనుక్కొచ్చేది కాదు. ఇప్పుడంటే ముప్పై ఏళ్ళు అయిపోయింది, ఆయన తినేది ఆయన తింటా, నేను తినేది నేను తింటా, ఏం కొంపలో మునుగుతాయి అలా ఎటు తీసుకో అనొచ్చు ఎవరైనా. ఎందుకంటే ముప్పై ఏళ్ళ తర్వాత ఆ సాన్నిహిత్యం ఆ రకమైన అధికారాన్ని ఇస్తుంది. పెళ్ళైన మొదట్లో మాత్రం నేను తినని కూరగాయ ఆమె తెచ్చేది కాదు, ఆమె తినని కూరగాయ నేనే ఫస్ట్ నేను ఫస్ట్ కొనేవాడిని. ఈ రకమైన పరస్పర ఓనర్షిప్ కనుక ఉంటే చాలా ఏళ్ల పాటు ఏ భార్యాభర్తలు జీవితపు చివరి శ్వాస వరకు ఆనందంగా ఉండవచ్చు. చివరిగా ఒక ఇన్సిడెంట్ చెప్తాను. భార్యాభర్తల విడాకుల కేసు కోర్టుకు వెళ్ళిందట. కోర్టులో ఆ విడాకుల కేసు పైన డిస్కషన్ నడుస్తున్న సమయంలో జడ్జి ఒక లాయర్ అడిగాడు జడ్జి, కాస్తంత వివరంగా చెప్పే సమయం ఇవ్వండి your honour అని. జడ్జి అనుమతించాడు. ఈయన చెప్పుకుంటూ పోయాడు ఒక నవలలాగా. ఒకరోజు ఎదురెదురుగా సోఫాలలో భార్యాభర్తలు కూర్చొని నవ్వుకుంటూ మాట్లాడుతున్న సమయంలో అన్నాడట. వెంటనే ఇంకో లాయర్ లేసి అబ్జెక్షన్ your honour అన్నాడట. ఏంటి అబ్జెక్షన్ అంటే, అలా భార్యాభర్తలు కూర్చోరు, ప్రేయసి ప్రియులు మాత్రమే కూర్చుంటారు, భార్యాభర్తలు అంత ప్రేమతో నవ్వుకుంటూ ఎదురెదురుగా కూర్చుంటారా అన్నాడట.
వెంటనే జడ్జి ఉండి అబ్జెక్షన్ అడ్మిటెడ్ అన్నట. దాంతో మొదట్లో అదేంది your honour అన్నట. అంటే నా ఇంట్లో కూడా అదే అనుభవం, అందుకే అబ్జెక్షన్ యాక్సెప్ట్ చేస్తున్నా అన్నాడట. కానీ ఇలాంటి సీన్ మనకు రాకూడదు. ఈ జోక్గా చెప్పినటువంటి ఇన్సిడెంట్ ఇది, రియల్గా జరిగింది కాదు. సో ఓవైసీ ఆ కథ చెప్తూ ఓ మాట కూడా అన్నాడు. ముఖ్యంగా యువతరానికి ఓ మాట చెప్పాడు. రాత్రి పన్నెండింటి దాకా ఒకటింటి దాకా గప్పాలు కొట్టుకుంటూ రోడ్డు పైన స్ట్రీట్లలో తిరగకండి, లేదంటే మొబైల్ పట్టుకొని ఆటలాడుకుంటూ కూర్చోకండి, మీ ఇంట్లో నీకోసం నీ భార్య ఎదురు చూస్తుందని మర్చిపోకు, కాదంటే మీ అమ్మ నీకోసం చూస్తుంటుందని మర్చిపోకు అని కూడా చెప్పాడు. చాలా మంచి సలహా చెప్పాడు. ఓవైసీపై రాజకీయ అంశాలపైన అనేకసార్లు విమర్శిస్తూ మాట్లాడాను, కానీ ఆయన చెప్పిన ఈ కథ మాత్రం అందరికీ ఉపయోగపడుతుంది.